అందరూ సార్ ఇప్పుడు మీరు అన్నట్టుగా ysrcp party గురించి, jagan గారి గురించి ఎంత తెలుసుకోవాలనుకుంటారు, if you don't mind YS Bharathi Reddy గారి గురించి కూడా అంతే తెలుసుకోవాలనుకుంటారు. ఎందుకంటే ఆవిడనే చాలా సపోర్ట్ చేశారు jagan గారు జైల్లో ఉన్నప్పుడు కావచ్చు, పార్టీ నడిపే విధానంలో కావచ్చు. వైఎస్ bharathi reddy గారి హస్తం చాలా బాగుంటుంది, ఆవిడ వెనకుండి నడిపిస్తారని చాలామంది మాట్లాడుతుంటారు. మీరు చూసినంత వరకు యాజ్ ఏ ఫ్యామిలీ ఫ్రెండ్స్గా కావచ్చు, మీరు ఆవిడ సపోర్ట్ ఎలా ఉంటుంది jagan గారికి, మీరేం అబ్జర్వ్ చేశారు ఆవిడలో ఉన్న లైక్ బాస్ క్వాలిటీస్ అని చెప్పొచ్చు?
ఆమె ఒక తల్లిలాగమ్మా, నిజంగా. నాకు తెలిసినంత వరకు చెప్తాను నేను. నాకు తెలిసినంత వరకు నాకు ఈ భూమికి జన్మనిచ్చింది మా తల్లిదండ్రి అయితే, ప్రజల్లో నన్ను కనిపించి నన్ను చూపించిన తల్లిదండ్రి అంటే జగనన్న, భారతమ్మనే. భారతమ్మ మనసు అమ్మ మనసు. ఇంకా జగనన్నకి తను మా ముందర ఏం చెప్తుంది ఏమి మనం తెలియదు. కాకపోతే ఏదైనా చెప్తే మంచి చెప్తుంది, జనాలకు మంచి జరగాల, మంచి జరిగేది మాత్రం చూస్తుంది, మంచి జరిగేది మాత్రం ఏమైనా అడ్వైజ్ ఇస్తుంది, అంతేకాని ఇంకా వేరే ఏమి నాకు అంత ఐడియా ఉండదమ్మా.
యాక్టివ్గా ఉంటారా సార్ పాలిటిక్స్లో?
అమ్మ యాక్టివ్ ఉంటారు, ఇద్దరు యాక్టివ్గా ఉంటారమ్మా, ఇద్దరు చాలా షార్ప్ ఉంటారు. మన జగన్ అన్నకైతే కండ్లు, ముక్కు, చెవులు, నోరు మా ఎంత షార్ప్ ఉంటుందంటే ఎక్కడ ఏ సౌండ్ వస్తుందో చెప్పేస్తాడు, ఎక్కడ ఏ స్మెల్ వస్తుందో చెప్పేస్తాడు, చాలా షార్ప్ ఉంటుంది. ఇంకా చెప్పలేమమ్మా, ఆయనంత షార్పు, ఆయనంత ఫుడ్ కంట్రోలు మా వల్ల కాదు, మా వల్ల కాదమ్మా. ఇంకా అమ్మ మా వల్ల కాదు, మేము చచ్చిపోతాం అంత తిన.
ఫుల్ డైట్ ఫాలో అవుతారనమాట.
ఆయన నిజంగా దేవుడమ్మా. ఆయన ఫుడ్ విషయంలో కానీ, వాకింగ్ విషయంలో కానీ, ఇంకా పాదయాత్ర విషయంలో కానీ ఆయన మించి నేను actually Mission Impossible Tom Cruise, Tom Cruise అంటే నాకు చాలా ఇష్టం అమ్మ.
Tom Cruise,
20 ఏళ్ళ నుంచా Mission Impossible hero Tom Cruise అంటే నాకు చాలా ఇష్టం, చాలా పెద్ద ఫ్యాన్ నేను.
Mission Impossible hero.
ఎప్పుడైతే జగనన్న పాదయాత్ర చేశాడు,
మీరు అప్పుడు ఉన్నారా సార్?
నేను తిరగలే, నేను తిరిగితే అప్పుడే పోతుంటే అనుకోండి, నా వల్ల కాదు.
ఓకే.
పాదయాత్రలో ఆయన సమ్మరు, వింటరు, రైన్ సీజన్, ఈ 3 సీజన్లో తిరిగి ఆ ఎంటుకలు, ఆ స్కిన్ను, అది నిజంగా మా ఒక మనిషి వల్ల కాదమ్మా, అది దేవుని వల్లనే అవుతుంది. నిజంగా ఒక దేవుని వల్ల అవుతుంది. చూసి నాకు నిజంగా టామ్ క్రూజ్ని మర్చిపోయినా, ఈయననే నా హీరో అని డిసైడ్ అయ్యాను.
రియల్ హీరో అనుకున్నారా?
రియల్ ఆయన అయితే ఏదో కటింగ్లు చేసి హీరో అవుతాడు, కానీ ఈయన డైరెక్ట్ హీరో, ఒరిజినల్ హీరో అంటే నా హీరో జగన్మోహన్ రెడ్డి గారే నా హీరో. ఫస్ట్ నా హీరో ఆయననే. అప్పటి నుంచే నేను ఆయనకు పెద్ద ఫ్యాన్. దేవుని దయ వల్ల ఆయన దగ్గర నుంచి చూడడం, దగ్గర నుంచి హెయిర్ కట్ చేయడం, దగ్గర నుంచి మాట్లాడడం, ఆ దేవుడిచ్చిన ఒక వరం నాకు.
స్టైల్స్ ఫాలో అవుతారా సార్? సార్ అది ఫాలో అవ్వరా?
ఆయన ప్రజలే ఎప్పుడూ ప్రజల గురించి ఆలోచన చేస్తాడు. ప్రజలకు అన్నీ తట్టుతుంది, అందరూ పోతుందా, అందరికీ దక్కుతుందా, అందరూ సంతోషంగా ఉన్నారా, ప్రజలకు అన్ని పథకాలు వెళ్తుందా, అందుతుందా, అదే ఉంటుంది.
అందుతున్నాయా లేదా?
ఇంకా ఏం చేస్తే బెటర్గా ఉంటుంది, పిల్లలకి ఏ ఎడ్యుకేషన్ ఇస్తే ఏమి ఉంటుంది, ఇదే ఆలోచన ఉంటుంది. కానీ ఇంకా అవన్నీ పట్టించుకోరు, అవన్నీ పట్టించుకోరు.
ఏం పెద్ద ఫాలో అవ్వరు. <chuckles> Okay sir.
ఆయనకి ప్రజలు బాగుండాలంతే, 24 గంటలు అదే ఉంటుంది.
అంతే. సో ఫైనల్ మీరు చూసినంత సో ఫైనల్గా జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, రాబోతున్న ఎలక్షన్స్ కావచ్చు, మీ నుంచి krunch tv తరఫున ప్రజలకు ఏం చెప్తారు?
నేను చూసినంత వరకు ఈ 15 ఏళ్ళ నుంచి నేను చూసినారు. స్కూల్ పిల్లలు, ప్రతి స్కూల్ పిల్లలు స్టూడెంట్స్ అంతా వాళ్ళ మదర్ కానీ వాళ్ళ ఫాదర్ కానీ మాకు జగనన్న స్కూలు అవన్నీ చెప్పారు. పెళ్ళి అవ్వతాతలు పింఛన్ల విషయంలో వాళ్ళు ఫుల్ హ్యాపీ ఉన్నారు. పథకాలన్నీ అందరికీ అందుతుంది. నేను చెప్పేది ఆంధ్ర ప్రజలకి, మీరు ఇవన్నీ చూస్తున్నారు, జగనన్న చేస్తున్న మంచి కార్యాలను ప్రతి ఒక్కటి చూస్తున్నారు, ఆయన మాటలు వింటున్నారు, ఆయన చేస్తున్న పని వింటున్నారు. మీరు ప్రతి ఒక్కరు జగనన్నకి తోడుండి, మీ ఆశీర్వాదం జగనన్నకు ఉండి, పైనుండే వెంకటేశ్వర స్వామి ఏడుకొండల వాడి ఆశీర్వాదం ఎప్పుడో ఆయనకి ఇచ్చేశాడు. అలాగే మీ సల్లని చూపు, ఇడీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆశీర్వాదం చల్లని చూపులు ఆయన పైన ఉండాలని కోరుకుంటున్నాను. krunch tv మూలకంగా, ప్రసన్నకు మూలకంగా, మీకు అందరూ మూలకంగా చెప్పుకుంటున్నాను. Thanks. ఈ అవకాశం ఇచ్చిన krunch టీవీకి ధన్యవాదాలు.
Thank you sir, thank you so much. మీ టైంలో, ఇంత ప్రీషియస్ టైంలో మాకు కూడా టైం ఇచ్చారు. ఇంకా ఎలక్షన్స్ తర్వాత మరీ మాట్లాడుకుందాం కొన్ని విషయాలు తప్పకుండా, అప్పుడు కూడా కొంచెం టైం ఇవ్వండి.
ఖచ్చితంగా.
It's extraordinary interview sir, thank you so much.
Thank you so much మా.